హాయ్ అండి, ఈరోజు వీడియోలో నార్మల్ పాదంతో ఇన్విజిబుల్ piping ఎలా వేసుకోవాలో నెక్కి చెప్తాను. ముందు వీడియోస్లో నేను హ్యాండ్కి అదేవిధంగా నడుముకి చూపించాను కదా, ఈరోజు వీడియోలో నెక్కి చూపిస్తాను. చాలా బాగుంటుంది. నార్మల్ పాదంతోనే నేను వచ్చేసి స్టార్ నెక్ వేశాను. మీరు రౌండ్ నెక్కకైనా స్క్వేర్ నెక్కకైనా ఇదే మెథడ్ అనమాట. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది. అసలు మీరు సింగిల్ పాదాన్ని వాడాల్సిన అవసరం కూడా ఉండదండి, అంత బాగా వచ్చేస్తుంది అనమాట. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో, ఎక్కడా కూడా ఖర్చు కనిపించకుండా. ఫస్ట్ వచ్చేసి నేను క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకుని జాయింట్లు వేసేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని పెట్టుకున్నాను. మనం piping క్లాత్ని ఎలా రెడీ చేసుకుంటాం అలాగా. ఇది వచ్చేసి మనకి కాటన్ లైనింగ్ క్లాత్ అనమాట. స్ట్రైట్గా ఉన్న పీస్ని తీసేసుకున్నానండి శారీలోంచి. శారీలోంచి వచ్చిన స్ట్రైట్ పీస్తోనే మనం మంచిగా ఇన్విజిబుల్ piping వేసేసుకోవచ్చు. 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని థ్రెడ్ పక్కన కుట్టు పడేటట్టు స్టిచ్ వేసుకున్నాను. చాలామంది చెప్తూ ఉంటారు అక్క థ్రెడ్ పక్కనే పడట్లేదని. చూడండి నా ఫింగర్ని నేను ఎలాగా సపోర్ట్ చేస్తున్నాను, ఇలాగా మనకి ఒత్తులు చేసుకుంటాం కదా, అలాగా మనం చేత్తోటి ఏమంటారు ఇలా అనాలన్నమాట. నేను చెప్పేది అర్థమవుతుంది కదా. చేత్తోటి ఇలాగా ప్రెస్ చేస్తూ ఉంటే మనకి థ్రెడ్ ఎంత లావు ఉందో అంతే లావు క్లాత్ కూడా పట్టుకుంటుంది. అప్పుడు మనకి ఈజీగా ఇన్విజిబుల్ piping అయితే వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత చక్కగా వస్తుందో, ఇలాగా నీట్గా పెట్టేసుకోవాలి. బాగుంటుందండి, చాలా బాగుంటుంది. మీకు ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి, మనకి ఛానల్లో పాత వీడియోస్ ఉంటాయి. చేతితోటి ఎలా పట్టుకోవాలి ఏంటి అనేది ప్రతిదీ వివరంగా ఉంటుంది. చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను నేనైతేని. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. మొత్తం కూడా మీ హ్యాండ్లోనే ఉంటుందండి. చేతితోటి నీట్గా ఇలాగా థ్రెడ్ని పట్టుకుంటే మీకు సైడ్ నుంచి కుట్టు పడుతుంది అన్నమాట, థ్రెడ్ పక్కన పడదు. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని నీట్గా పెట్టేసుకోండి. ఇప్పుడు మీ చేతి వాల్ని బట్టి స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. ఇప్పుడు మనం హెమ్మింగ్ పట్టీకి పెట్టేసుకోవాలన్నమాట. ఇది హెమ్మింగ్ పట్టీ అనమాట. క్రాస్గా కట్ చేసుకుని ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి పెట్టుకున్నాను. చూడండి మీకు వీలుని బట్టి, మీ చేతి వీలుని బట్టి సో ఇలా పెట్టుకోవాలి. యాక్చువల్గా ఇలా పెట్టేసుకుని నేనైతే చేతి వాళ్ళకు రైట్ సైడ్కి వచ్చేటట్టు చూసుకున్నాను. ఇలాగ థ్రెడ్ని రైట్ సైడ్ వైపుకి పెట్టేసుకుని దానిపైన నేను లైనింగ్ హెమ్మింగ్ పట్టి లైనింగ్ అయితే వేసుకున్నాను. ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి పెట్టుకుని కుట్టుకున్నాను కదా, ఉల్టా అనేది నా వైపుకు ఉందన్నమాట. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని ఇదంతా కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చాలా బాగా వస్తుంది. ఫస్ట్ టైం మీరు ఇబ్బంది పడినా రెండోసారి అయితే మాత్రం ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అసలు సింగిల్ పాదం నేను ఎక్కడా వాడండి, ఇన్విజిబుల్ piping అయినా నార్మల్ piping అయినా సరే ఇదే అనమాట. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడాని.
తర్వాత వచ్చేసి 12వ నెంబర్ థ్రెడ్తో వేసుకుంటేనే బాగా వస్తుందండి, లేకపోతే రాదు. మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేను ఇటు సైడ్ నుంచి స్టార్ట్ చేసుకుంటున్నాను. ఇలా పెట్టుకుంటే సరిగ్గా రాదండి, ఇలా పెట్టుకోకూడదు, ఓకేనా? ఇటు సైడ్ నుంచి పెట్టుకోవాలి. చూపిస్తాను చూడండి. థ్రెడ్ అనేది రైట్ సైడ్ వైపుకు ఉండాలన్నమాట. మన Thread piping ఉంది కదా, అది వచ్చేసి మనకి నెక్ వైపుకు ఉండాలి. ఇలా నెక్ వైపుకి స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసుకుని ఇక్కడ మనకి షేప్ వచ్చింది, ఇక్కడ స్టార్ షేపు ఇక్కడ వరకు వచ్చిన తర్వాత మనం మన వైపు తిప్పుకోవాలన్నమాట. చూడండి, ఇలాగ వచ్చిన తర్వాత ఇక్కడికి రాగానే కిందకి దింపి మళ్ళీ ఇటు తిప్పుకోవాలండి. అక్కడ చిన్న టక్ ఇచ్చుకోవాలి. నెక్స్ట్ టైం ఇస్తాను, ఇప్పుడు కాదు. మళ్ళీ ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి ఎంత చక్కగా వచ్చేస్తుందో. ఇక్కడ కూడా అంతే, స్టార్ వచ్చిన చోట ఇలా కొంచెం మార్కింగ్ వేసుకోండి, అంతే. ఇటు తిప్పేసేయండి. మళ్ళీ ఇక్కడ కూడా అంతే ఇలాగా. మళ్ళీ ఇక్కడ స్టార్ వచ్చింది మూల, ఇది కూడా అంతే ఇలాగా. రౌండ్ నెక్కకైనా పలక నెక్కకైనా స్టార్ నెక్కకైనా ఏదైనా ఇదే మెథడ్ అండి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇక్కడ కూడా అంతే. మళ్ళీ కార్నర్ రాగానే మళ్ళీ ఇటువైపు తిప్పాలి. ఇలా నీట్గా థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు వేసుకుంటూ వెళ్ళాలి. ముందుగానే మనం చూసుకోవాలండి నెక్ రౌండ్ ఎంత వచ్చిందో అంతా మనం క్లాత్ అనేది తీసుకోవాలన్నమాట. కొంచెం ఎక్కువ తీసుకున్న పర్లేదు, తక్కువ తీసుకోకూడదు. మళ్ళీ మధ్యలో జాయిన్ చేయాలంటే మాత్రం ఫినిషింగ్ పోతుంది, అందుకని కొంచెం ఎక్కువే తీసుకోండి. ఈ కట్స్ దగ్గర చిన్న చిన్న, అంటే మనకి స్టార్ వచ్చింది కదా, అక్కడ చిన్న చిన్న టక్కు పెట్టుకోవాలి. ఇప్పుడు నీట్గా కట్ చేసుకోండి ఇలాగా. ఇలా నీట్గా కట్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది బాగుంటుంది అనమాట. ఇలాగా చూడండి, ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుని ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా లోపలికి క్లోజ్ చేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి, టాప్ స్టిచ్. అప్పుడు ఫినిషింగ్ బాగుంటుంది. ఇలాగా ఇలా వేయటం వల్ల ఏంటంటే లోపల ఉన్న ఆ లైనింగ్ పీస్ అనేది బయటకు రాకుండా ఉంటుంది అనమాట. చాలా సింపుల్ అండి, చాలా నీట్గా కూడా ఉంటుంది. కానీ కొంచెం మీరు ప్రాక్టీస్ చేసుకోవాలి. అది పాత క్లాత్లు ఉంటాయి కదా, వాటి మీద ప్రాక్టీస్ చేసుకుంటే ఒక నెక్కలాగా కట్ చేసేసుకోండి. పాత క్లాత్ స్ట్రైట్గా ఉన్న పీస్ తోటి అలాగా ట్రై చేయగా ట్రై చేయగా ఖచ్చితంగా వచ్చేస్తుంది. నాకు 2 సార్లు ట్రై చేయగా వచ్చేసిందండి. నార్మల్ పాదంతోనే, మామూలుగా సింగిల్ పాదంతో వేయటం చాలా ఈజీయే, కానీ నాకు నార్మల్ పాదంతోనే రావాలి అని పట్టు పెట్టి మరీ నేర్చుకున్నాను అనమాట. ఇక లోపల ఉన్న క్లాత్ని కూడా ఇలా ఫోల్డ్ చేసేసేయండి, నీట్గా రఫ్ ఇచ్చేసేయండి, ఇలా రఫ్ ఇచ్చేసేయండి, అంతే. ఇప్పుడు ఏం చేయాలి, మళ్ళీ క్లోజ్ చేసేసుకుని హెమ్మింగ్ చేయించేసుకోవాలన్నమాట, సరిపోతుంది. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు ఇలా లోపల పెట్టేసుకుని ఇలా లోపల పెట్టేసుకుని ఒక స్టిచ్ వేసేసేయండి, థ్రెడ్ పక్కన కుట్టు పడేటట్టు. ఇంకేమీ ఉండదండి, హెమ్మింగ్ చేసేసామంటే సరిపోతుంది. నేను అంతకంటే ముందు వీడియోలో హెమ్మింగ్ మెథడ్లో piping చూపించాను. అది కొంచెం లావుగా ఉంటుంది అనమాట. ఇది లావుగా ఉండదు, మంచి పల్చగా ఉంటుంది, నీట్గా కూడా ఉంటుంది. చాలా మంచి ఫినిషింగ్ అయితే వస్తుందండి. ఇలా థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ కూడా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపేసి ఇలా స్టిచ్ వేయాలన్నమాట. అప్పుడు మీకు షేప్ అనేది హైలైట్ అవుతుంది. ఐరన్ చేసుకోవాలండి. ఐరన్ చేసుకుంటే ఇంకా నీట్గా కనిపిస్తుంది. ఇలాగ సూదిని కిందకి దింపేసి పాదాన్ని పైకి లేపి ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చాలా సింపుల్, చాలా నీట్గా కూడా ఉంటుంది. ఇలా క్లోజ్ చేసుకుని లోపల ఉన్న సైడ్ ఏమో హెమ్మింగ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా ఒక్క 3 ఇంచెస్ క్లాత్ని కట్ చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ కట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. అంతే. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ అయితే చేయండి. ఐరన్ చేసేసుకోండి, ఇంకా మంచి కనిపిస్తుంది ఫినిషింగ్ అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎగస్ట్రా ఏమైనా క్లాత్లు ఉంటే నీట్గా కట్ చేసుకోవాలి. చాలా సింపుల్గా ఉంది, చాలా నీట్గా కూడా ఉంటుంది. Thank you for watching.